శవాలని జనాలు లాక్కుని వచ్చి రావడం ఏంటి మరి?
హ్మ్.
స్వయంగా ముఖ్యమంత్రి అక్కడ తిరుగుతుండగా కూడా కొట్టుకొచ్చిన శవాలు అలాగే ఉన్నాయని చెప్పి గొడవ కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
మరి ఏం చేసినట్టు అక్కడ అధికార యంత్రాంగం?
హ్మ్. హ్మ్. అవును.
బాబు వెనకాల తిరుగుతూ కూర్చున్నారా?
హ్మ్. హ్మ్.
శవం వస్తే దాని శవాన్ని తీసుకెళ్ళడం కానీ మనుషులు పెట్టడం కానీ ఏంటనేది ఎవరు చూశారు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
బేసిక్గా చూస్తే అంత విపరీతంగా జరిగినట్టు కనబడుద్ది, అసలేమీ జరగనట్టు కనబడుద్ది.
హ్మ్. అవును. హ్మ్.
ఎవడికి లభించిన ఫీల్ని బట్టి ఆడికి.
అవును. హ్మ్.
ఒకటి ఖాయం, మొదటి రోజున అసలేమీ అందల, రెండో రోజు మధ్యాహ్నానికి ఆహారం లాంటి అందిని, జనాలు వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వచ్చిన టైంకి మాత్రం వచ్చినటువంటి అంశం ఏంటంటే కర్రలు పట్టుకుని చేత పట్టుకుని పీకల లోతు దాకా నీళ్లల్లో నడుచుకుంటూ రాగలిగిన వాడు మంచినీళ్ళ బాటిల్ పట్టుకెళ్ళడమో ఆహారం పట్టుకెళ్ళడమో చేయగలిగాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటికి కూడా మంచినీళ్ళు అక్కడ లభించలే, ఎక్కడో సెంటర్కి వెళ్ళి తెచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
మూడవ రోజుకి ఏర్పాట్లు సెట్ అయ్యాయి.
హ్మ్.
మూడో రోజుకి ఒక క్లారిటీకి వచ్చింది, పడవలు ఎడవలు ఇవన్నీ కూడా.
అవును. హ్మ్. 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 హ్మ్.
అయితే పడవలో జనాల్ని తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి, ఓన్లీ అక్కడ ఉంచడం.
అది. హ్మ్.
పోనీ రైట్ ఆ ఎమర్జెన్సీ వాళ్ళయ్యా అనుకున్నారు, ఆహారం పంపించచ్చు కదా పడవల్లో ఎక్కడైతే లోపల ఉన్నాడో అక్కడికి పోవాలి, అది సమస్య.
హ్మ్. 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 కానీ లోపం అక్కడ అంటే ఇమ్మీడియట్‌గా ఈయన స్పందించిన శనివారం సాయంత్రం నుంచి 14 గంటలు ఈయనే ఉన్నారు ముఖ్యమంత్రి అన్ని చెప్తున్నారు. 5 లక్షల మంది.